Praise lord. మే పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. మొదటి తిమోతిలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం రెండవ వచనము. రాజుల కొరకు, అధికారుల కొరకు విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలెను. అవును, ఇది దేవుని యొక్క ఆజ్ఞ. మనము దానిని అంగీకరించి విధేయత చూపాలి. మనము ఎంత ఆధిక్యత కలిగిన వారు, ఎంత బాధ్యత కలిగిన వారంటే, మనము రాజుల కొరకు, అధికారుల కొరకు దేవుని సన్నిధిలో విజ్ఞాపనను, ప్రార్థన చేస్తూ కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రార్థన అనేది చాలా ఒక ఆధిక్యత కలిగినది. దేవునితో సత్సంబంధం కలిగి దేవునితో ప్రతి విషయంలో మాట్లాడడమే ప్రార్థన. అటువంటి ప్రార్థనను దేవుడు ఈరోజు ఈ ఉదయకాలం మనల్ని చేయమంటున్నాడు. మనము సుఖముగా, సౌఖ్యముగా, నెమ్మది కలిగిన జీవితము కావాలనుకుంటే మొట్టమొదటిగా మనము చేయవలసినది రాజుల కొరకు, అధికారుల కొరకు. రాజులు అంటే రాజ్యాన్ని పరిపాలించేవారు. ఏ లోక సంబంధంగా మనం చూసినట్లయితే ఇప్పుడున్న ప్ర ప్రజెంట్ గవర్నమెంట్ల కొరకు మనం ప్రార్థించాలి. అధికారుల కొరకు, గవర్నమెంట్ ఆఫీసెస్లో ఉన్నత అధికారుల కొరకు మనము ప్రార్థన దేవుని సన్నిధిలో చేయాలి. ఎందుకంటే వారు సరిగ్గా పరిపాలన చేస్తూ, సరిగ్గా వారు రాజ్యాన్ని ఏలుతూ ఉండ ఉన్నప్పుడు మనమందరము కూడా సుఖముగా, సౌఖ్యముగా ఉండగలుగుతాం. ఒకవేళ దేవుని జ్ఞానము లేక ఈ లోక సంబంధమైన వారు అధికారులుగా, నాయకులుగా, రాజకులుగా పరిపాలన చేస్తే మరి రాజ్యాలలో, దేశాలలో ఎన్నో భయంకరమైన పరిస్థితులు నెలకొల్పుతాయి. కాబట్టి దేవుడు మనకిచ్చిన ఆధిక్యత ఏమంటే, ఇట్టి వారి కొరకు మనము ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ప్రార్థనను విని మరి మనకి ఎటువంటి రాజులు కావాలో, ఎటువంటి అధికారులు కావాలో అటు వారిని దేవుడు మరి ఆ స్థానంలో కూర్చుండబెడతాడు. ఒక రాజైన వాడు దేవుని జ్ఞానము కలిగిన వాడిగా ఉంటూ, దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడేవాడిగా ఉంటూ రాజ్య పరిపాలన చేయాలి. అట్టి రాజులు మనకి ఈరోజు అవసరం, అట్టి అధికారులు మనకు అవసరం. కాబట్టి నా ప్రియ సహోదరుడా, సహోదరుడి, దేవుడు నీకు ఇచ్చిన ఒక గొప్ప బాధ్యత, ఒక ఆధిక్యత. ఈరోజు నీ దేశము కొరకు, నీ రాజుల కొరకు, నీ అధికారుల కొరకు నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నావా? నువ్వు ఒకవేళ చేయకోకుండా ఉన్నట్టయితే ఈరోజే నువ్వు ఆరంభించు. సరి అయిన పరిపాలన కావాలని, సరి అయిన రాజులు రావాలని, సరి అయిన అధికారులు మాకు ఉండాలని, మేము సుఖముగా, సౌఖ్యముగా, నెమ్మదిగా బ్రతకాలని దేవా మాకు సహాయము చేయి ప్రభు అన్నప్పుడు దేవుడు సాయం చేస్తాడు. ఇజ్రాయేల్ ప్రజలు రాజు కావాలని కోరుకున్నప్పుడు దేవుడు సౌలును రాజుగా ఏర్పాటు చేశాడు. అదే రీతిగా ఈరోజు నువ్వు ఎవరి కొరకైతే ప్రార్థిస్తావో దేవుడు వారిని రాజులుగా నియమిస్తాడు, అధికారులుగా నియమిస్తాడు. కాబట్టి ఈరోజు నీ ప్రార్థన ఇట్టి వారి కొరకై ఉండాలి. కాబట్టి మనమందరము కూడా కలిసి మన దేశము కొరకు, అధికారుల కొరకు, మన యొక్క నాయకుల కొరకు, ప్రధానమంత్రి కొరకు, మరి ప్రెసిడెంట్ కొరకు, మినిస్టర్స్ కొరకు, క్యాబినెట్ కొరకు, మరి మన రాష్ట్రంలో ఉంటున్న ముఖ్యమంత్రి కొరకు, మరి అధికారుల కొరకు, మంత్రుల కొరకు మనం ప్రార్థన చేద్దామా? దేవుడు మన ప్రార్థన ఆలకించే దేవుడు ఉంటున్నాడు. మంచి అధికారులు మనకు అనుగ్రహించి మనం సుఖముగా ఉండడానికి దేవుడు కృపను అనుగ్రహించును గాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.